అను నుసినా నేను పులకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్ ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి మీకోసం ఎడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్క్అౌట్ అవుతుంది అదే నాకు అలాగే అంత పిచ్చితనంలా కనిపిస్తున్నానా ఏంటండి జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదాం అనుకునే సరికి గాల్లో ఎగిరిపోయిందండి అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి ఆ సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఇవ్వగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ భేజింగ్ లడ్కీకో డోన్ వరీ అక్క లడ్కి అచ్చి అచ్చి కామ్ కర్రీ ఓకేనా ఓకే ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం సార్ లోపల వెయిటింగ్ రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి మీన్ షాదీ ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది I'm serious. ఒక కెఫేర్ ఉంటేనే తట్టుకోలేరు రోజు కెఫేర్ ఉంది నాకు ఎటా చేసుకుంటావు పెళ్ళి నేను వేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోజ్ తీరిపోద్ది నాది మోస్ కాదు ఫ్రెండ్ మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ టు మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ డోంట్ ఇన్సల్ట్ మై చాయిస్ నేను పెళ్లి చేసుకుంటా చచ్చే వరకు నీతో ఉంటా నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు వస్తావా రావా చాలా జాయింగే వడ్లంగే ఎక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళరా గంగాబాయి మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను

ఏరా చాల ఇంకా కావాలా లే లే నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లిళ్లు చేయడం అనుకునారా పాండు ఏ ఇట్టా ఇట్టా बोल रहा इटलाइटला बोल रहा నేను ఇట్టా గుర్తా నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నాదిరా అనవసరంగా నేను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్ గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంట తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీరాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్స్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డే కి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రేయ్ నీలాంటి లో పది మంది తగిలితే కంపెనీ కుల్లర్ అయిపోతుందిరా ఏ కంపెనీ ఏ అండ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ లో అండి కొంపలము వచ్చేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ హౌస్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే అంటే పడిచొస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నీ ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి బయటికి బయటకు తీసుకురావాలి నువ్వు చేస్తావా నేను సరేరా చెప్పండి ఎస్ఐ గారిని కలవాలండి అక్కడ ఉన్నారు ఓ థ్యాంక్స్ అండి జ్యోతిలక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్ళి మానేయ్ అదే నేను చేస్తే పెద్ద హెల్ప్ పండ్లో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పని చూసుకోపో మార్నింగ్ సార్ ఏంటాయా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాళ్ళు సినిమాలు చూసి సంకరపోతున్నారు నాయకుడి సినిమాలో కమలాసన్ ఏదో ఫ్రాస్ట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నే నాయకుడు చూడలేదు సార్ ఆ నేనా సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పురా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనుక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మిని తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానై ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ఎస్ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను మాట్లాడుతున్నా వాళ్ళ పిన్ని కుతుని చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి లక్ష్మి బయటకి తీసుకొచ్చేస్తాను బాబు గారితో మాట్లాడుకున్నా సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత సార్ వర్నే గారే ఉన్నారు నెల రోజులు ఒప్పుకోలేదురాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మాయి శ్రావణి నమస్తే నమస్తే అమ్మా మీ గురించి ఎప్పుడు వింటుంటాను బాగేయండి పర్లేదు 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 ఓకే అమ్మా ఏం చేస్తుంటావమ్మా జాబ్ సర్చ్ అయ్యండి అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగాబాయ్ కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా రే మెంటల్ అదవా అని నువ్వు చూసారంటే చంపేస్తారు ఒగల రాణి సొగసుకాడను నేనే ఈడు కుదిరను జోడు కుదిరను మేడది గిరావే నమస్తే హాయ్ గంగుబాయ్ ఎలా ఉన్నావు బాగున్నాయి అంత హ్యాపీయే కదా